మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అయోధ్యలో నూతన రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. రామాలయంలో 3 రాముని విగ్రహాలు ప్రతిష్టాపనకు సిద్ధం అయ్యాయి. ప్రధాన ఆలయంలో 5 ఏళ్ల వయసు గల 51 అంగుళాల బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయనున్నారు. ఈ క్రమంలోనే 3 విగ్రహాలను శిల్పులు రూపొందించారు. గణేష్ భట్, అరుణ్ యోగిరాజ్ మరియు సత్యనారాయణ పాండే 3 రాముని విగ్రహాలను రూపొందించారు. అయితే దైవత్వం ఉట్టిపడే విధంగా ఉన్న విగ్రహం భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తుందని ఓ సందర్భంగా రూపకర్తలు చెప్పిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.